నెల్లూరు పోలీస్ కార్యాలయంలో స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ, పలువురు డిఎస్పీలు వివిధ అర్జీలను పరిశీలించారు. వివిధ కేసుల్లో పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే పరిష్కరించాలని స్థానిక ఎస్హెచ్ఓలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా బాధితులకు అండగా పోలీసు ఉంటుందని వారు పేర్కొన్నారు. నెల్లూరు పోలీస్ కార్యాలయంలో స్పందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ, పలువురు డిఎస్పీలు వివిధ అర్జీలను పరిశీలించారు. వివిధ కేసుల్లో పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే పరిష్కరించాలని స్థానిక ఎస్హెచ్ఓలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా బాధితులకు అండగా పోలీసు ఉంటుందని వారు పేర్కొన్నారు.